Nalgonda జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నేను నా మిర్యాలగూడ అనే కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ వ్యాప్తంగా 1,00,000 మొక్కలు నాటాలని లక్ష్య సాధనలో భాగంగా తమ వంతుగా 25,000 మొక్కలు నాటుతామని హామీ ఇచ్చిన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక Gandhinagar Shri Venkataramana boiled rice and ginning oil పెద్ద వెంకటరమణ మిల్లులో మేనేజింగ్ పార్ట్నర్ మాషెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో విస్తృతంగా మొక్కలు నాటారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలు విజయవంతం చేయాలన్నారు. వాతావరణ సమతుల్యాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా విరివిగా మొక్కలు నాటాలని కోరారు. స్వచ్ఛదనం పచ్చదనంతోనే వాతావరణ సమస్యలు పరిష్కారానికి నోచుకుంటాయని చెప్పారు. మొక్కలు నాటి వదిలివేయకుండా అవి చెట్లుగా పెరిగేంత వరకు సంరక్షణ బాధ్యతలు కూడా చేపట్టాలని సూచించారు. మిర్యాలగూడ నియోజకవర్గంలో 1,00,000 మొక్కలు నాటాలనే సంకల్పంలో రైస్ మిల్లర్స్ కూడా భాగస్వాములు కావటం, ఉత్సాహంగా మొక్కలు నాటడం అభినందనీయమన్నారు. మిగతా రైస్ మిల్లుల్లో కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని మరింత ముమ్మరం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు Karnati Ramesh, Miryalaguda rice millers association అధ్యక్షులు గౌరు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి వెంకటరమణ చౌదరి బాబ్జీ, కోశాధికారి చిల్లంచల శ్రీనివాస్, మున్సిపల్ కమిషనర్ యూసుఫ్, స్థానిక ward councillor Kommu Srinivas, forest range officer Gautam, Shri Venkataramana boiled rice mill managing partners Mashetti Srinivas, Mashetti Shivakumar, Lakshmikantham, Lakshminarayana తదితరులు పాల్గొన్నారు.
మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది, హరిత తెలంగాణ నేల పులకించింది. ఆకుపచ్చ పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా, మట్టి తల్లి నుదుటి మీద మొక్క బొట్టు మొలిచేలా. కదులు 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 నువ్వేరా మొదలు, కానిదంటూ ఏమున్నది కార్యదీక్ష చాలు.
మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది, హరిత తెలంగాణ నేల పులకించింది.
సర్కారు సంకల్పం హరితహారమైంది, కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది.
కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది.
మొక్క మొక్క మానవాళి మనుగడను కోరింది, అందమైన ప్రకృతేగా ఆయుష్ను పెంచుతుంది.
అందమైన ప్రకృతేగా ఆయుష్ను పెంచుతుంది.
ఆయువును పెంచే దేవతరా చెట్టు, చెట్టును బతికించేందుకు నువ్వు నడుం కట్టు. మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది, హరిత తెలంగాణ నేల పులకించింది.
మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది, హరిత తెలంగాణ నేల పులకించింది.
కార్యక్రమం ఒకటి చెట్లు పెట్టే కార్యక్రమం. ఈ సంవత్సరం మనం వానాకాలంలో పెడితే కొన్ని వందల చెట్లు పెడితే ఒక 50 చెట్లను పంచితే మన గౌరవ ఎమ్మెల్యే గారు వనమహోత్సవం ప్రోగ్రాం చేయడం జరిగింది. తెలంగాణ స్టేట్ government Revanth Reddy గారు and మన మిర్యాల లక్ష్మారెడ్డి గారు చేయమన్న ఆ కార్యక్రమాన్ని మా ఫ్యాక్టరీలో ఈ రోజు ఈ చెట్లు నాటే ప్రోగ్రాం పెట్టాము.
Welcome to Mimosa Wireless Beacon.
అందరూ ముఖ్య అతిథుల చేతుల్లో తలా చెట్టు పెట్టి దాన్ని మేము సంరక్షిస్తాం. ఎందుకంటే అది చాలా నీడ్ మనకి, మన సమాజానికి చెట్లు అనేది చాలా నీడ్. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం వచ్చింది.
నా మిర్యాలగూడ అని దాదాపుగా నెల రోజుల నుంచి నిర్విరామంగా ప్రోగ్రామ్స్ మొత్తం కూడా కండక్ట్ చేస్తూ దాంట్లో భాగంగా స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాదాపుగా ఇప్పుడు అన్ని మిల్లుల్లో మొక్కలు నాటించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు స్థానికంగా ఉన్న వెంకటరమణ బాయిల్డ్, ఇది చాలా 50 ఏళ్ల కింద పట్టుబడి చేసిన మిల్లు. మరి ఇందులో కూడా పెద్ద ఎత్తున మొక్కలు నాటి మరి వారి సమాజానికి పొల్యూషన్ లేకుండా వారి వంతుగా వాతావరణ పొల్యూషన్ కానివ్వండి, వాతావరణ సమతుల్యత కోసం మరి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఓన్లీ ఒక రైస్ మిల్లర్స్ 20-25 వేల మొక్కల వరకు నాటుతామని చెప్పి నాటాలని చెప్పని మన శాసనసభ్యులు గారు సూచించడం జరిగింది. మరి వారి మాటను గౌరవిస్తూ మరి అన్ని మిల్లుల్లో కూడా పెద్ద ఎత్తున 200 నుంచి 250 మొక్కల వరకు నాటడం జరుగుతుంది.
స్వచ్ఛదనం పచ్చదనం అందరూ ఇనిషియేట్ చేసుకోవాలా. వీళ్ళు ఈ స్ఫూర్తితో అందరు ఆల్ రైస్ మిల్లర్స్ అయితే చేస్తున్నారు, కానీ ఇతరులు కూడా ఇట్లనే చేసేసి వాళ్ళ వాళ్ళ జాగాలో ప్లాంటేషన్ చేసేస్తే మనకు మంచిగా ఉంటుంది. గవర్నమెంట్ కూడా మనకు ఇదే చెప్పడం జరిగింది కాబట్టి దీంతో అందరూ ఇక్కడ సహకరించాలని.
ఉండే విషయంలో వారు చాలా ఇంట్రెస్ట్గా కార్యక్రమాలు రూపొందిస్తారు. దానిలో ఇప్పటిదాకా మనం చూస్తున్నాం, గత 20 డేస్ నుండి నిర్విరామంగా ఏ కార్యక్రమం చేపట్టినా సరే ఉన్న వార్డులు మొత్తం కూడా 30-40 వార్డులు, ప్రతి వార్డు తిరిగి ప్రతి వార్డు క్లీన్ చేసిన తర్వాత మళ్ళీతో దాంతోపాటు చెట్లాడే కార్యక్రమం చేపట్టారు. అవన్నీ చాలా శుభపరిమాణం, అవన్నీ మనకు మన పిల్లలకు ఉపయోగపడాయి.
దాని ప్రధానంగా ఈరోజు ఈ కార్యక్రమం మన రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది. సుమారు మన అసోసియేషన్ నుండి ఒక 25,000 మొక్కలు నాటుదామని చెప్పి మనం ప్రోగ్రాం పెట్టాం. దానిలో భాగంగా చాలా మిల్లులు పెట్టేశారు. ఇవాళ వెంకటరమణ బాయిల్డ్ అంటే జనరేషన్ ఫస్ట్ రైస్ మిల్ ఇది. ఇది ఫస్ట్ జనరేషన్ రైస్ మిల్. ఇది స్టార్ట్ అయింది. ఆ రైస్ మిల్లో ఇవాళ మళ్ళా శ్రీనివాస్ ఆధ్వర్యంలో మళ్ళీ ఇవాళ జనకాలం వచ్చేసింది. చాలామంది కొత్త జనరేషన్ వాళ్ళు వచ్చారు, సెకండ్ జనరేషన్ వాళ్ళు వచ్చారు. ముఖ్యంగా చేసే కార్యక్రమాలు మన వంతు మన పాత్ర తప్పకుంటే చెప్తే అనడం కాదు, బాధ్యతగా తీసుకొని మనం కార్యక్రమం చేసినాం, మనం కూడా సాటిస్ఫై కావాలి, మనం చెప్పిన వాళ్ళకు కూడా సాటిస్ఫై అయ్యే విధంగా.
వనమహోత్సవం ప్రోగ్రామ్ భాగంగా సార్ని రిక్వెస్ట్ చేయడానికి వచ్చాను. యాక్చువల్గా ఈ సర్ప్రైజ్గా మాట్లాడమన్నారు కాబట్టి ఒకటి థింగ్ మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, రైస్ మిల్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మిర్యాలగూడలో ఎయిర్ పొల్యూషన్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా దానికి బ్యాలెన్సింగ్గా కొద్దిగా ప్రతి ఒక్కరు అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో ఒక 2-3 మొక్కలు నాటాలని కోరుకుంటున్నాను.
నేను నా మిర్యాలగూడ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇందులో మన ఆరోగ్యానికి సంబంధించిన అనేక కార్యక్రమాలు ఇంక్లూడ్ చేసి ఇంప్లిమెంట్ చేసుకుంటా వస్తున్నందుకు మన శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి శానిటేషన్ కార్యక్రమాన్ని ఫస్ట్గా తీసుకోవడం జరిగింది. అందులో కూడా మన రైస్ మిల్లర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది. తర్వాత ఈ వన మహోత్సవ కార్యక్రమంలో ప్రత్యేకంగా రైస్ మిల్ అసోసియేషన్లో మీటింగ్ పెట్టి అందరినీ కూడా ఆ రైస్ మిల్లర్స్ అందరినీ పిలిచి వాళ్ళని చైతన్యపరిచి ప్రతి ఒక్కరు కూడా ప్రతి మిల్లులో ఒక 200 నుంచి 250 మొక్కలు నాటి 25,000 మొక్కలు నాటడమే కాదు సంరక్షించాలని చెప్పి వారు చేసిన సూచనకు మేము కూడా ప్రతిస్పందించి ప్రతి మిల్లులో కూడా దాదాపుగా ఒక 40-50 మిల్లుల్లో ప్లాంటేషన్ దాదాపుగా పూర్తయింది.
సరే, నేనైతే ఈ మిల్లు ఫౌండర్ని, శాయశక్తులా పనిచేశాను. అసోసియేషన్ కూడా మంచిగా మిర్యాలగూడ మన అసోసియేషన్ కూడా అన్ని దిక్కుల్లో కూడా మనం నెంబర్ 1లో ఉన్నాం. ఎక్కడ మనం లేదు, మన సిస్టమ్ కూడా కరెక్ట్గా. దయచేసి చెట్లు పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందరూ ప్రయత్నం చేయండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం.
వనమహోత్సవం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమానికి శ్రీకారం. ఏదైతే మన రైస్ మిల్ అసోసియేషన్లో మీటింగ్ జరిగిందో దాంట్లో భాగంగా అసోసియేషన్ వాళ్ళందరూ ఒక్కొక్క మిల్లుకి 250 చెట్లు మేము నాటుతాం, 25,000 టార్గెట్ చేసి చూపిస్తామని దాంట్లో భాగంగా ఈరోజు ఈ వెంకటరమణ రైస్ మిల్లో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా సంతోషం. దగ్గర దగ్గర 20-30 మాకు వచ్చిందైతే 20-30 మిల్లు రైస్ మిల్లు చేసినారన్నారు. మొత్తం 83 రైస్ మిల్లో 20-30 పోతే ఇంకా దగ్గర దగ్గర 50 చిల్లర ఉంది. మరి అవి ఎప్పుడు చేస్తారో మీరే కూర్చొని అసోసియేషన్ వాళ్ళంతా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అలాగే నిజంగా వాస్తవానికి నేను నా మిర్యాలగూడ అనే ప్రోగ్రాం అంటే నా ఇల్లు నా గొప్పతనం, నా కుటుంబం నా గొప్పతనం అని చెప్పుకునే విధంగా బయటికి వెళ్ళాలనే ఉద్దేశం లేదు. ఇప్పుడు కర్ణాటక రమేష్ గారి కుటుంబం అంటే అందరికీ తెలుసు, అట్లనే బిఎన్ఆర్ కుటుంబం అంటే అందరికీ తెలుసు. కానీ నేను నా మిర్యాలగూడ కుటుంబం అనేది తెలియాలిగా బయటికి. ఆ ఉద్దేశంతో పెట్టుకున్న ఈ ప్రోగ్రాం తప్ప దీంట్లో ఎలాంటి స్వార్థం లేక ఇంకో రకంగా లేదు. దాంట్లోనే అందరూ నేను నా మిర్యాలగూడ అనే భాగంలో పరిశుభ్రత, డ్రైనేజ్ వ్యవస్థని, శానిటేషను అన్నీ దీంట్లో అన్ని కోణాలలో తీసుకొని చెట్లు పెంచడం ఒకటి, మిగతా కార్యక్రమాలు ఏవి ఉన్నా సరే మిర్యాలగూడ శుభ్రంగా ఉంచి డెవలప్ చేసుకునే విధంగా. సరే డెవలప్మెంట్ అంటే సరే ఉన్న దాంట్లో మనం శుభ్రం చేసుకోవాలిగా, ముందు మటుకు వైట్ కలరే ఉండాలి. దయచేసి దీన్ని రైస్ మిల్ అసోసియేషన్స్ ఈ చెట్లు ఎట్లా నాటి దిగ్విజయం చేస్తూ విజయవంతం చేస్తున్నారో రేపు ఆ ప్రోగ్రాన్ని కూడా అంతే విజయవంతం చేయాలని మనం అందరం ఒక కట్టుబాటుగా ఉన్నాం. ఎవరికి ఆపద వచ్చినా, ఎవరికి మిర్యాలగూడలో ఏ ఇబ్బంది వచ్చినా మనందరం ఒకటనేది బయట ప్రపంచానికి తెలిసే విధంగా ఉండాలనేది శెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే మన ఈ రైస్ మిల్లు ఫౌండర్ లక్ష్మీ సార్కి ఎప్పుడో ఫస్ట్లో స్టార్టింగ్లో ఫస్ట్ జనరేషన్ ఉందన్నారు. నిజంగా వాస్తవానికి ఇప్పుడు దాకా కూడా వీళ్ళు ఈ మిల్లు నడుపుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. వీటిని ఆదర్శ
అందరికీ పేరు పైన ధన్యవాదాలు. మీరు చెప్పినట్టే మీ బాటలు నడుస్తాం సార్. నేను మిర్యాలగూడ వనమహోత్సవం అన్ని శానిటేషన్లో మన మిర్యాలగూడ నెంబర్ 1 స్థాయికి వచ్చేటట్టు చేద్దాం. Thank you. అందరికీ పేరు పైన ధన్యవాదాలు.